ఇది మనం ఇంకా దగ్గర
శ్రద్ధ ఉన్నప్పుడే దానికి అవగాహన అనేది వస్తుంది.
చెప్పితే ఏనారాయి ఉంచడం ఎందుకైనా మంచిది.
ఆలోచన ఇప్పుడు వాళ్ళు వినరే.
యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట మండలం, గ్రామం కాచారం. నా పేరు ఒగ్గుమల్లయ్య. రెండోటి అన్ని తీర పంటలు కావాలనుకున్న దాని మీద నేను నలభై ఏళ్ళ సంది పంటలు పండించిన, పాడి కూడా ఉన్నది. ఆ దాంతో వీళ్ళు జనం టీవీ వాళ్ళు అనాకంగా ఎంకరేజ్ చేస్తే వచ్చిండ్రు. ఏదో ఇదేందో క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటే ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోయిన బిడ్డ, ఎప్పుడైనా మేము ఆలోచనతోటే పంటలు పండిస్తాం.
అన్ని తీరు.
పంటలకు సహకారం కావాలని నేను ఎప్పుడు నీ రోజుల సంది అనంగా అనంగా ఈ జనం టీవీ వాళ్ళు వచ్చిండ్రు. రెండోటి మాకు ఇక్కిరిషాట్ నుంచి అన్ని తీర పంటలు ఇచ్చిండ్రు. అట్లాంటిది కావాలని వీళ్ళకు నేను అనాకంగా ఎంకరేజ్ టీవీ వాళ్ళు కానీ అన్ని రకాల మనకు ఆలోచనతోటి, ఎందుకంటే రైతుతోటి తీపియాలనే ఆలోచన వచ్చింది. ఆ రైతుగా ఎందుకు ఆలోచన వచ్చిందంటే మీరు అన్ని పంటలు పండించి కాయలు గడ్డలు పండిస్తారు కాబట్టి ముందాలోచనతోటి వచ్చిండ్రు అందరు మంత్రులతోటి. పోతురు కాబట్టి మేము జనంతానికి వచ్చి రైతుగా వచ్చి తీయాలనే ఆలోచన వచ్చింది వాళ్ళకు. సంక్రాంతి శుభాకాంక్షలన్న ఆలోచన కూడా ముందాలోచనతోటే చెప్పిన కాబట్టి వచ్చిండ్రు. వాళ్ళకు శుభాకాంక్షలు జనం టీవీ వాళ్ళకు.
సర్దార్ ముందుకు ఇట్లా అనుంటే సరిపోతుంది, అందరం వస్తుంది.